మా అత్తమామ సంపాదించిన భూమి పన్నెండు గుంటలు.
పన్నెండు గుంటలు.
మాకు అప్పుడు ప పెద్ద మనుషులు అందరినీ పిలిచినాం, పిలిపించినాం, పంచాయతీ చేయించినాం, మాకు కాగితాలు రాయించిర్రు. మీ భూమి మీకు ఇప్పుడు పైసలు ఇస్తామని ఒప్పుకున్నారు. మేము వద్దన్నాం, మాకు మా జాగా మాకు కావాలని అన్నాం. మేము ఇప్పటికి కూడా మా జాగా మాకు కావాలని అంటున్నాం. ఈ పది సార్లు ఆఫీస్కి ఇప్పుడు ఐదు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల నుండి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. పెద్ద మనుషులు పిలిపిస్తారు, వత్తలేరు. సాక్ష్యాలు తెస్తానా అంటుంది, వత్తలేదు. ఎంత ఎన్నిసార్లు పిలిచినా పెద్ద మనుషులు ఊరోళ్ళు ఎంతమంది పిలిపించినా వత్తలేదు, తప్పించుకుంటుంది. మళ్ళీ ఇంకోటి కేసు అంటుంది, కేసు పో కోర్టుకు పో, పోలీస్ స్టేషన్ పో అంటుంది. అన్నీ ఎన్ని ఇబ్బందులు పెడుతుందంటే ఇప్పుడు మూడు సంవత్సరాల నుండి మేము పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతాను, తిరిగినా కూడా మాకు న్యాయం జరుగుతలేదు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ బిడ్డల పేర్ల మీద చేయించి మా భూమి మనిషి మూడు గుంటలు వాళ్ళ బిడ్డల పేరు మీద చేయించి మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతారు. మేము కోరుకునేది ఒకటే, మాకు మా ఊరంతా సపోర్ట్ ఉన్నది. ఎవరు ఇళ్ళల్లో ఉండద్దు, ఎవరు ఇయ్యద్దు అంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సైడ్ నుండి మేము ఇటు ఉన్నాం, అర్జెన్సీ కాలనీలో ఉన్నాము. ఇక్కడ ఉంటే కూడా వాళ్ళు ఎందుకు ఉంచుకున్నారు, వాళ్ళని ఎల్లగొట్టాలి, ఎల్లగొడతారా లేదా అని ఇంటి ఓనర్ను కూడా ఇబ్బంది పెడతారు. రోజు ఫోన్లు చేసి సతాయిస్తారు. మరి మేము ఏడు ఉండాలి, మా జాగా మాకు ఇస్తాం, మేము ఇల్లు కట్టుకుంటాం. అయ్యలాల చెప్పుర్రి.
సాదా మా బాబు సంపాదించిన ఆస్తి పన్నెండు ఏం చేసిండంటే పన్నెండు గుంటల భూమిని పట్టా చేయించుకున్నాడు. షూటింగ్ చేసి సాదాబాయి లెక్కించుకొని మాకు పంచిత్తా అని ఇవ్వలేదు ఇంతవరకు. ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అవుతుంది. రేపిత్తా మాపిత్తా రేపిత్తా మాపిత్తా అని జరుపుకుంటూ వచ్చిండు. లాస్ట్కి వచ్చే వరకు మేము మా భూమి కాడికి మేము పోతే మా మీద తిరగబడి కొట్టనీకి వచ్చిండు. తిరగబడి కొట్టనీకి వచ్చిండు. ఎటు ఎటు పోయినా సుతం మా మీదకి వెనక దాడులు చేస్తాడు, అది చేస్తాడు. మేమే మా మళ్ళా మొన్న ఐదు గంటల నుంచి వెళ్ళిపోయాము పెద్ద మనుషుల దగ్గర. మేము తొమ్మిది తొమ్మిది గంటల దాకా తిరగనీకి పోయినాం. పోతే మమ్మల్ని చూసిండా, చూసి పోయి ఆడికి పోయి బోరును టాటేసి పలగొట్టుకొని మీరే పలగొట్టినాను పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. పోయి ఇట్లా చేస్తాడు సార్, ప్రజలారా మీరు మాకు న్యాయం చేయాలి, మీరే పెద్దలు దిక్కున్నారు అని.
మీకు ఎన్ని గుంటలు ఉన్నది మొత్తం?
పన్నెండు గుంటలు.
మీకు చెప్పండి.
రాజు మమ్మది మా మామ, మా మామకు నలుగురు కొడుకులు, మేము మూడో ఆమెను. మా అత్తమ్మ సంపాదించిన భూమి ఎంత ఉన్నదో మాకు అంతే రాని. మా అత్తమామ ఎంత సంపాదించిర్రో అంతే మా భూమి మా వాటాకి ఎంత వస్తుందో అంత మాది మాకు ఇవ్వండి, మేము ఇల్లు కట్టుకొని ఉంటాం.